Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైనటువంటి పత్రం వచ్చేసి PPO అండి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే అస్సలు మిస్ చేయొద్దు, ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే ఉన్నాయండి. పూర్తి వీడియో కోసం అయితే అంటే పూర్తిగా వీడియోని చూడండి, అప్పుడే పూర్తిగా అనేది అర్థమవుతుంది విషయం. మీరైతే ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ముఖ్యంగా మన జీవితంలో ఉద్యోగ సేవలు పూర్తయ్యాక మనకి ఆధారంగా నిలిచే అత్యంత కీలకమైన పత్రం వచ్చేసి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO అండి. ఇది ప్రతి పెన్షనర్ జీవితంలో ఒక ఆర్థిక భద్రతకు చిహ్నం అని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా PPO అంటే ఏమిటో తెలుసుకుందామండి. PPO అనేది ఏసీ కార్యాలయం నుండి మన పెన్షన్ మంజూరు సమయంలో జారీ చేయబడేటువంటి ఒక అధికారిక ఉత్తర్వులండి. ఇది మనకి పెన్షన్ చెల్లింపులకు సంబంధించిన ఆధారపత్రం. ఉద్యోగ సేవలు పూర్తయిన తర్వాత మన పెన్షన్ ప్రపోజల్స్ను సంబంధిత కార్యాలయం నుండి ఏజీ కార్యాలయానికి పంపిస్తారు. వారు పరిశీలించి పెన్షన్ అయితే మంజూరు చేస్తూ పీపీఓనైతే జారీ చేస్తారండి. అయితే ఈ PPO పంపిణీ విధానం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఏజీ కార్యాలయం మన పర్సనల్ కాపీని పోస్ట్ ద్వారా మనకైతే పంపుతుందండి. ఇక మరొక కాపీని డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ డిటిఓకి పంపిస్తారు. మరో కాపీ సంబంధిత సబ్ ట్రెజరీ ఎస్టీఓ కార్యాలయానికి అయితే వెళ్తుంది. ఇక ఎస్టీఓ వారు మన పర్సనల్ కాపీని పరిశీలించి వివరాలు సరైందిగా ఉన్నాయా అని ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని పెన్షన్ చెల్లింపులు అయితే ప్రారంభిస్తారండి. ఇక PPO ఆర్డర్ తయారు చేసుకోవడం ఎలా అనేది తెలుసుకుందాం. మన పీపీఓని ఒక రిజిస్టర్ రూపంలో తయారు చేసుకోవడం చాలా ఉపయోగకరం అండి. ఇది భవిష్యత్తులో ఏ రకమైన సమస్యలు వచ్చినా సరే వెంటనే సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. ఇక తయారు చేసే విధానం చూద్దాం. మొదటి పేజీపై మీ వ్యక్తిగత వివరాలు అయితే రాయాలండి. పేరు, రిటైర్మెంట్ తేదీ, హోదా, కార్యాలయము, పే స్కేలు, ఏ గ్రేడ్ అనేది, ఇక చిరునామా, మొబైల్ నెంబరు, ఆధార్, పాన్ నెంబర్లు, బ్లడ్ గ్రూపు, ఇక బ్యాంక్ అకౌంట్ నంబరు, బ్రాంచ్ మొదలైనవి. ఇక PPO ఆర్డరు ముందు వెనుక పారదర్శక పాలిథిన్ షీట్లు పెట్టండి. ఆ తర్వాత పది తెల్ల ఏ ఫోర్ షీట్లు ఇంక్ పేస్ట్ పేపర్స్ చేర్చాలండి. ఇక ఆధారు, పాస్బుక్, పాను, ఈహెచ్ఎస్ కార్డు కాపీలు చేర్చాలి. ఇక స్పౌజ్ ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కాపీలు కూడా దీనికి జత చేయాలండి. చివరిగా మొత్తం సెట్ను బౌండ్ చేయించుకొని భద్రంగా అయితే ఉంచుకోవాలండి. ఇక PPO రిజిస్టర్ ఉపయోగాలు కూడా తెలుసుకుందాం. పిఆర్సీ రివిజన్లు, revised pension fixation, quantum of pension, family pension మంజూరు వంటి అన్ని మార్పులను కూడా ఇందులో రికార్డ్ చేసుకోవచ్చండి. ఫ్యామిలీ పెన్షన్ కోసం లేదా వారసులు భవిష్యత్తులో పత్రాలు సమర్పించే సమయంలో ఇది ఒక ముఖ్య ఆధారం అనేది అవుతుందండి. ఇక పీపీఓలో ఉండే ముఖ్య అంశాలు వచ్చేసి సర్వీస్ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ, స్పౌజ్ పేరు, పుట్టిన తేదీ, ఇక సర్వీసు పెన్షన్ మొత్తం, ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ మొత్తం, ఫ్యామిలీ పెన్షన్ మొత్తం, ఇవన్నీ కూడా సరిగ్గా నమోదు అయ్యాయా అని ఒకటికి రెండుసార్లు ఖచ్చితంగా పరిశీలించాలండి. ఇక service pension, enhanced family pension family pension అంటే ఏమిటో తెలుసుకుందాం. సర్వీస్ పెన్షన్ అంటే ఉద్యోగి సేవాకాలం మరియు చివరి బేసిక్ పే ఆధారంగా నిర్ణయించబడేటువంటి పెన్షన్ అండి. ఇది పెన్షన్ జీవితకాలంలో పాటు అంటే జీవితకాలం పాటు చెల్లించబడుతుంది. ఇక ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటే పెన్షన్ మరణించిన తర్వాత ఆయన భార్య లేదా భర్తకి నిర్దిష్ట కాలం పాటు పూర్తి పెన్షన్ అనేది చెల్లిస్తారండి. ఇక ఉదాహరణకి ఉద్యోగి సేవలో ఉండగానే మరణిస్తే అరవై ఏడు సంవత్సరాల వయసు లేదా పది సంవత్సరాలు ఏది ముందైతే అంతవరకు కూడా ఈ యొక్క ఫ్యామిలీ పెన్షన్ అనేది అదే ఎన్హాన్స్డ్ ఫ్యామ్ పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. ఇక ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ కాలం పూర్తయ్యాక వారసులు పొందే సాధారణ పెన్షన్ అండి. దీనిపై కూడా డిఏ కానీ ఐఆర్ కానీ చెల్లించబడతాయి. ఇక PPO వివరాలు తప్పుగా ఉన్నట్లయితే ఏం చేయాలి అంటే ఎటువంటి తేడాలు ఉన్నా సరే మీరు వెంటనే సరి చేయించుకోవాలండి. తదుపరి ఫ్యామిలీ పెన్షన్ పొందటంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. పీపీఓలో పేరు లేదా డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉంటే మీ ఈ యొక్క పెన్షన్ ప్రపోజల్స్ PPO జిరాక్స్ జత చేసి ఏజీ కార్యాలయానికి లేఖ రాసి పంపాలండి. ఇక మీరు ప్రపోజల్స్లోనే స్పౌజ్ పేరు లేదా డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా పంపినట్లయితే అదేవిధంగా అఫిడవిట్, ఆధారు, పాను, టీసీ లేదా స్టడీ సర్టిఫికేట్ జత చేసి ఈ విధంగా డిస్ట్రిక్ట్ రోళ్ళు మూడు కాపీలు తయారు చేసి అధికారిక మార్గంలో పంపించాలి. వారు పరిశీలించి సెర్చ్ చేసి ఈ ప్రొసీడింగ్స్ని అయితే జారీ చేస్తారండి. ఇక ముఖ్యమైన సూచన ఏంటంటే పీపీఓలో ఉన్న వివరాలే మనకి సిఎఫ్ఎంఎస్ పే స్లిప్స్లో సరిపోకపోయినా సరే పీపీఓలో కరెక్ట్గా ఉన్నాయంటే ఆందోళన అవసరం లేదండి. అయితే సరి చేయాలని అనుకుంటే సంబంధిత ఎస్టీఓ గారికి ఒక లేఖ రాతపూర్వకంగా రాయాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా PPO అనేది పెన్షనర్కి జీవనాధారం అండి. దాన్ని జాగ్రత్తగా భర్చ భద్రపరచుకోవాలి. తప్పులు ఉంటే వెంటనే సరి చేయించుకోవాలి. ఇది మనకు మాత్రమే కాదు మన కుటుంబానికి కూడా ఒక భద్రతను కల్పిస్తుంది. ఇక ఈ సమాచారం ఉపయోగపడింది అనుకుంటే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రై చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా ఇది మీ ఉద్యోగ పెన్షనర్ మిత్రుడికి ఖచ్చితంగా షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన సమాచారం కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.